ఓం నమో నారాయణాయ. ఓం నమఃశివాయ. మాఘపురాణము 19వ అధ్యాయము. మనం 14, 15 అధ్యాయాల్లో జహ్ను మహర్షి గృత్సమద ముని సంభాషణను విన్నాము. మరలా జహ్ను మహర్షిని చూసి గృత్సమద మహాముని ఇలా చెప్పారు. మునీశ్వర విను, గోమతీ నదీ తీరంలో నైమిశారణ్యం అని ఒక అరణ్యం ఉంది. పూర్వం మునులంతా కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి మాకు తపస్సులు యజ్ఞయాగాదులు చేసుకోవడానికి యోగ్యమైన ప్రదేశం ఒకటి చూపించమని అడిగితే ఆయన తన చేతిలోని చక్రాన్ని భూమి మీదకి విసిరారు. అది పడిన చోటే నైమిశారణ్యం మహాపవిత్రమైనది. మునులంతా అక్కడికి చేరి యజ్ఞాలు యాగాలు తపస్సులు చేసుకుంటూ ఉండేవారు. అక్కడున్న మునులంతా జ్ఞానం, వైరాగ్యం, ఆత్మజ్ఞానం, ఇంద్రియ నిగ్రహం అన్నీ ఉన్నవారే. అయితే ఒకనాడు ఏ కారణం చేతనో కానీ వారిలో వారికి నేను గొప్పవాణ్ణంటే నేను గొప్పవాణ్ణి అని వివాదం చెలరేగింది. భృగు మహర్షి నేను తపస్శాలిని, యోగీశ్వరుణ్ణి కాబట్టి నన్ను మించిన వారు లేరు అన్నారు. గౌతముడు నేనందరికంటే పెద్దవాడను, ఒక బ్రహ్మకల్పం పాటు తపస్సు చేసిన వాడను కాబట్టి నేనే గొప్పవాణ్ణి అన్నారు. లోమశుడనే మునివర్యులు నేను మునులకే గురువును అన్నారు. గార్గ్యుడు నేను వేద శాస్త్రాలు క్షుణ్ణంగా చదివాను, నేనే గొప్పవాణ్ణి అన్నాడు. మాండవ్యుడు నేను సత్కర్మలనే ఆచరిస్తాను, అవి కూడా సకాలంలో చేస్తాను, అందుకు నేనే గొప్పవాణ్ణి అన్నారు. పులస్త్యుడు లేచి నేను ఆత్మజ్ఞానిని, వేద శాస్త్రాలను అవపోషణం పట్టిన వాణ్ణి, నాకంటే గొప్పవారు ఎవరూ లేరు అన్నాడు. శౌనకుడు కూడా ఆత్మజ్ఞానం కలవారిలో నేనే గొప్పవాణ్ణి, నాకంటే ఉత్తములు ఇంకెవరూ లేరు అన్నారు. ఇలాగా ఆ మునీశ్వరుల్లో తగాదా మొదలైంది. ఒకరినొకరు తిట్టుకున్నారు, కొంతమంది కొట్టుకున్నారు కూడా. నైమిశారణ్యం అంతా ఒక పెద్ద రణరంగం అయిపోయింది. ఎవ్వరూ చెప్పేవారు లేరు, శాంతపరిచేవారు లేరు. ఎందుకంటే అందరూ కూడా మహాతపోధనులు. ఇలా ఉండగా అక్కడికి నారదుడు వచ్చారు. వారిని మరి కాస్త రెచ్చగొట్టి ఆనందపడుతూ శ్రీహరి నివసించే వైకుంఠపురానికి వెళ్ళి ఆయనకు నమస్కారం చేసి నైమిశారణ్యంలోని మునుల వాగ్వివాదాన్ని గురించి చెప్పారు. ఆయన అంతా విని, నారదా, ఆ మునులంతా మహాజ్ఞానులై ఉండి కూడా నా మాయ చేత అలా కలహించుకుంటున్నారు. ఇది కూడా ఒకందుకు మంచిదే. వారి తగువును ఉపాయంతో పరిష్కరించాలి. మొదట చిరంజీవి అయిన మార్కండేయుని అక్కడికి పంపుతాను. ఆయన బాగా వృద్ధుడు, అలానే బుద్ధిమంతుడు కూడా. ఆయన వెనకాల నాకు బాగా ఇష్టులైన సనకస సనంద సనత్కుమార సనత్సుజాతులను పంపుతాను. నువ్వు కూడా వెళ్ళి అక్కడేం జరుగుతుందో చూడు అని చెప్పి ముందుగా మార్కండేయుడిని నైమిశారణ్యానికి పంపారు. మార్కండేయుడు నైమిశారణ్యానికి వచ్చారు. మహామునులంతా వచ్చిన మార్కండేయుని అంతంత మాత్రంగానే మర్యాద చేశారు. మార్కండేయుడు వారితో కొద్ది రోజులు ఉన్నారు. ఇంతలో అక్కడికి 5 సంవత్సరాల వయసున్న సనక సనంద సనత్కుమార సనత్సుజాతుల వారు వచ్చారు. వారిని చూసి మార్కండేయ మహాముని స్వాగతం ఇచ్చి తీసుకువచ్చి పీఠాల మీద కూర్చోబెట్టి కాళ్ళు కడిగి వారి పాదోకాన్ని శిరస్సు మీద చల్లుకున్నారు. ఇలాగా వారికి అతిథి మర్యాదలు చేస్తున్న మార్కండేయ మహామునిని చూసి అక్కడి మునులంతా చాలా ఆశ్చర్యపడి, మార్కండేయ మహాముని, మీరు చూస్తే వయసులో వృద్ధులు, ఉత్తములు, మీ ఆయుర్దాయము 7 కల్పములు. అలాంటి మహాత్ములైన మీరు 5 సంవత్సరాల బాలకులైన ఈ సనక సనందనాదులను స్వాగతం ఇచ్చి వారి కాళ్ళు కడిగి తల మీద చల్లుకుంటున్నారేమిటి? పెద్దవారు పిల్లల కాళ్ళు కడిగి నీళ్లు తల మీద చల్లుకుని నమస్కరించవచ్చునా? పెళ్లిలో కన్యాదాత పెళ్లికొడుకు కాళ్ళు కడిగి తల మీద పాదోదకం చల్లుకుంటారేమిటి అని అనుమానం రావచ్చును. ఆ సమయాల్లో ఆ పెళ్లికొడుకు సాక్షాత్గా లక్ష్మీనారాయణ స్వరూపుడు కనుక అలా చెయ్యాలి. ఇలా మునీశ్వరులడగ్గా మార్కండేయ మహాముని, మహర్షులారా, చిల్లుపడిన కుండలోని నీళ్లు కారిపోతున్నట్లు రోజురోజుకి మన ఆయుర్దాయం తరిగిపోతుంది. ఎన్ని బ్రహ్మకల్పాలు బ్రతికినా చివరికి మృత్యువు తప్పదు. ఎక్కువ వయసు ఉన్నందువల్ల కానీ, వేద శాస్త్రాలన్నీ అవపోసన పట్టినందువల్ల కానీ, యోగాభ్యాసాల వల్ల కానీ, ఉపవాసాలు, తపస్సులు, యజ్ఞయాగాది కర్మలు చేసినందువల్ల కానీ ప్రయోజనం ఏమున్నది? జ్ఞానం లేనివాడు చిరంజీవి అయితే మాత్రం లాభం ఏముంది? జ్ఞానం సంపాదించిన వాడి జీవితం స్వల్పమైనా అదే చాలా గొప్పదవుతుంది. జ్ఞానికైనా అజ్ఞానికైనా మరణం తప్పదు. మరణించిన వానికి తిరిగి జన్మించడము తప్పదు అని భగవద్గీత కూడా చెప్పింది కదా. ఇలాంటి అశాశ్వతమైన శరీరం ఉన్నన్నాళ్ళు ప్రతిదినము ఆ శ్రీహరిని పవిత్రనామస్మరణ చేస్తూ అతన్ని ఆరాధిస్తూ ఉండేవాడి జన్మం నిజంగా సార్థకమైనది కదా. మహాత్ములైన సనక సనంద సనత్కుమార సనత్సుజాతులనే ఈ నలుగురు మహామునులు బ్రహ్మగారి మానసపుత్రులలో మొదటివారు. వీరు నారాయణ భక్తులై తమకు 5 ఏండ్ల వయసు ఉన్నవారిలా కనిపించేటట్లు శ్రీహరి వల్ల వరం పొంది ఉన్నారు. కానీ వీరి వయసెంతో ఎవరికీ తెలియదు. కావున వీరు మహానుభావులు. సాధారణంగా విష్ణుదేవుని యందు మహాభక్తి కలవారిని మహాత్ములు అని మనం పొగుడుతాము. కానీ విష్ణుదేవుని మనస్సులోనే స్థానం సంపాదించుకున్న వారిని ఇంకెంత గొప్పవారని చెప్పాలి? ఈ సనక సనందనాదులు అటువంటి మహాత్ములలో మహాత్ములు. వీరు నిత్యం శ్రీ రమాకాంతుని స్మరిస్తూ వారి సేవలో కాలం గడిపేస్తున్నారు. సంసార లంపటాలలో చిక్కుకుంటే శ్రీపతి సేవకు అంతరాయం కలుగుతుందని వీరు నిత్య బ్రహ్మచారులు బాలురుగా ఉండిపోయారు. ఇటువంటి మహాత్ములు ఎంత బాలురైనా వృద్ధులే. కాబట్టి నాకంటే కూడా వీరే చాలా గొప్పవారు. అందుకే నేను వీరి పాదసేవ చేశాను. ఎవ్వరు జ్ఞానవంతులో వారు వృద్ధులు, అంతేకాని ఏళ్ళు పైపడినంత మాత్రాన వాళ్ళు వృద్ధులు పూజ్యులు కారు అని మార్కండేయ మహర్షి చెప్పగా విని నైమిశారణ్యంలోని మహామునులంతా నేను గొప్పవాన్నంటే నేను గొప్పవాన్నని తగులాడుకున్నందుకు చాలా సిగ్గుపడ్డారు.
వారంతా మార్కండేయ మహామునికి సనక సనందనాదులకు పాదాభివందనాలు చేసి పూజించి, మేము మీ ఇద్దరి వలన విష్ణుభక్తి మహిమను తెలుసుకున్నాం, మాకు వాసుదేవుని మహిమ గ్రహించే జ్ఞానాన్ని ప్రసాదించండి అని మ్రొక్కారు. నారదుడు వైకుంఠధామానికి వెళ్ళి నైమిశారణ్యంలో జరిగిన విశేషాలన్నీ శ్రీనివాసునికి తెలియజేశారు. నారాయణుడు వ్యాసునిగా జన్మించి వేదశాస్త్రాల సారాన్ని పురాణ రూపంలో రాసి సూతుడు అనే శిష్యునికి బోధించి ఈ పురాణాలను, ధర్మాలను, ధర్మ సూక్ష్మాలను ఆ మునులందరికీ బోధిస్తూ ఉండమని ఆదేశించారు. ఆ సూతుని వల్ల శౌనకాది మహామునులంతా ధర్మాలు తెలుసుకుని అహంకారాలను వదిలి ప్రశాంత చిత్తులై పుండరీకాక్షుని చింతిస్తూ జీవిత శేషాలను గడిపి పరమేశ్వరానుగ్రహం చేత మోక్ష సామ్రాజ్యాన్ని పొందారు. కాబట్టి మనుషులంతా వ్యర్థంగా కాలక్షేపం చేయక మాఘమాస వ్రతం ఆచరించి భగవన్నామం జపిస్తూ కలౌ సంస్మరణాన్ముక్తి అనే సూక్తిని మర్చిపోకుండా తమ జీవితాలను సార్థకం చేసుకోవాలని జహ్ను మహర్షికి గృత్సమదముని వివరించారు. ఈ కథల వల్ల మానవులుగా పుట్టిన వారందరూ జ్ఞానం సంపాదించి నారాయణ నామజపం చేస్తూ తమ జన్మలను సార్థకం చేసుకోవాలని అందరూ గ్రహించాలి. మాఘపురాణము 19వ అధ్యాయము సంపూర్ణం. సర్వేజనా సుఖినో భవంతు.